T S M six news కి స్వాగతం.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అమీన్ పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారి నివాసంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడి పూజను నిర్వహించారు, అయ్యప్ప స్వామి పూజకు గురుస్వాములు కేశవులు, కాజుస్వామి విచ్చేసి గురుస్వాములతో కలిసి అయ్యప్ప స్వామి మహాపడి పూజను అంగరంగ వైభవంగా నిర్వహించారు, జంగారెడ్డి భజన మండలి మరియు కుంభాల గోకుల్ భజన మండలి ఆధ్వర్యంలో గానా కచేరీ నిర్వహిస్తూ అయ్యప్ప స్వామి పాటలు పాడారు, పదిహేను వందల మంది అయ్యప్ప స్వాములు, వెయ్యి మందికి పైగా భక్తులు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సతీమణి గూడెం యాదమ్మ, నూట పదకొండు డివిజన్ కార్పొరేటర్ సిద్ధు ఆదర్శ్ రెడ్డి, అమీన్పూర్ సిఐ నరేష్, గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు అయ్యప్ప స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు, స్వామివారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు, ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, తుమ్మల ప్రతాప్ రెడ్డి, తుమ్మల రుష్వంత్ రెడ్డి, ఆలయ మాజీ చైర్మన్ ఏనుగు తులసిరెడ్డి, కొల్లూరు మల్లేశం స్వామి, గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప.
కార్తీక మాసం పౌర్ణమి చాలా పవర్ఫుల్ అయినటువంటి రోజు. చంద్రుడు ఈరోజు లోకాన్ని వెలిగించిన రోజున దేదీప్యమానంగా కన్యస్వామిగా మాలాధారణ చేసుకుంటూ తుమ్మల రుష్యంత్ రెడ్డి, అలాగే వాళ్ళ నాన్నగారు ఇక్కడ మాజీ చైర్మన్గా ఉంటూ తుమ్మల పాండురంగారెడ్డి గారు దేదీప్యమానంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఆయన తాలూకా దివ్యమైనటువంటి అనుగ్రహంతో వాళ్ళ కుమారుడైనటువంటి రుష్యంత్ రెడ్డి మాల వేసుకుని, వాళ్ళ బాబాయ్ ప్రతాప్ రెడ్డి కూడా మాల వేసుకుంటూ ఈరోజు నన్ను ఈ పూజా కార్యక్రమానికి పిలవడం జరిగింది. నా పేరు కేశవ స్వామి. నూట ఇరవై ఏడు సార్లు మా అయ్యప్ప స్వామిని దర్శించుకుంటూ ముప్పై ఎనిమిది సార్లు శబరిమల యాత్ర చేస్తున్నటువంటి నేను ఈ పూజలో పాల్గొనడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మీరు చూపించిన ప్రేమ, ఆదరణ, అనుకోకుండా ఈ పూజ ఈ ఏరియాలో ఉన్న కాదు గురుస్వామి తనకి అవకాశం ఉండేది. తను నేను రావడం చూసి ఆనందపడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. చక్కటి పూజా కార్యక్రమం వల్ల అభిషేకాలు స్వామివారికి పద్దెనిమిది మెట్ల ఎక్కి పడి వెలిగించడం, అలాగే స్వామివారికి అష్టోత్తరాలతో పాటు కలశ పూజ, దేదీప్యమానంగా స్వామివారికి అష్టాదశ హారతులు ఇస్తూ ఇంత చక్కటి పూజా కార్యక్రమం నాతో ఈరోజు జరిపించారంటే అది నా సుకృతంగా భావిస్తున్నా. ఇలాగే మళ్ళీ ఈ పక్కనే సాయంత్రం కూడా మళ్ళీ పూజ ఉంది. అయ్యప్ప స్వామి భక్తులందరికీ కోరుకునేది ఒకటే, మా భగవంతుడు నమ్మండి, నమ్మిన వాడిని ఎప్పుడు వమ్ము చేయడం మణికంఠుడు. ఆ నమ్మకంతో నేను ఎన్నో సంవత్సరాలు మాలేసినటువంటి ఆ శక్తి ఏంటో నాకు తెలుసు. నేను నా గ్రామం నుంచి జీరోతో వచ్చాను, నన్ను హీరోని చేసింది నా మణికంఠుడే. మీరు నమ్మితే ఆ భగవంతుడు మీకు కూడా దారి చూపించే మార్గాన్ని, గొప్ప మనసునిచ్చే మార్గాన్ని ఆయనే చూపిస్తున్న నమ్ముతూ మా ఋష్యంత్ పాదయాత్ర, అది శబరియాత్రని, అలాగే వాళ్ళ బాబాయ్ చేస్తున్న ఆ గ్రూప్ చేస్తున్నటువంటి యాత్ర సఫలీకృతంగా జరగాలని ఈ భగవంతుని పూజ చేసిన నేను ఫస్ట్గా ఆనందపడ్డా. ఫస్ట్ అయ్యప్ప స్వామి ఆనందపడతాడో లేదో కానీ గురుస్వామిగా నేను ఆనందపడ్డానంటే ఆ మణికంఠుడు ఆనందించినట్టుగా నేను భావిస్తూ మంచి మనసుతో నేను వాళ్ళ సన్నిధానాన్ని దీవిస్తున్నా. శతమానం భవతి శతాయు పురుషేంద్ర ఆయుష్మాన్ దీవిస్తూ చక్కగా సెలవు తీసుకుంటున్నా. నా పేరు కేశవ గురుస్వామి, నేను ఉండేది కాల్వాన్లో. నా మీద ఇలా అమీన్పుర వాళ్ళు చూపించిన ప్రేమకి దాసున్నాయి, బద్దున్నాయి. వీళ్ళకి సమయం ఇచ్చా. వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ నాలుగు డేట్లు పిలుస్తున్నా వీళ్ళ ప్రేమ కోసమే. కాబట్టి ఇలాగే ఈ బంధాన్ని మీరు కొనసాగిస్తుంటారని, మీ ఛానల్ వారు కూడా మమ్మల్ని ఇలాగే సపోర్ట్ ఇస్తున్నారని కోరుకుంటూ మీకు మాకు ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస వాచ శ్రద్ధ ఆ భగవంతుని మణికంఠను ప్రార్థిస్తూ సెలవు. స్వామి
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు గురుస్వామి కేశవ గురుస్వామి గారి ఆధ్వర్యంలో నేను కన్యాస్వామి రిషాంత్ రెడ్డిని ఫస్ట్ టైం మాల వేసుకున్నాను. ఈరోజు అమీన్పూర్లో నా నివాసంలో భారీ ఎత్తున పడి పూజను ఈరోజు నిర్వహించిన ఇక్కడికి విచ్చేసిన సాములందరికీ పాదాభివందనాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నా. ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మా గురుస్వామి గారికి, మా మా నాన్న అయిన తుమ్మల పాండురంగారెడ్డి గారు మాజీ చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు.
ఇది కూడా చెప్పు.